అధికరణం ఎనిమిది, భారతదేశం వెలుపల నివసిస్తున్న భారత సంతతి ప్రజల పౌరసత్వం. ఐదవ అధికరణంలో ఏమీ చెప్పనప్పటికీ ఒక వ్యక్తి కానీ లేక అతని తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు ఎవరైనా భారత ప్రభుత్వ చట్టము నైన్టీన్ థర్టీ సెవెన్లో నిర్వహించబడిన విధంగా భారతదేశంలో జన్మించి ఉండవచ్చును. తర్వాత ఆ వ్యక్తి భారత భూభాగం వెలుపల మరొక దేశంలో నివసిస్తూ ఉండవచ్చు. అయినప్పటికీ అతను భారతీయుడిగా గుర్తించవలసిందిగా అతన్ని భారతీయుడిగా గుర్తించవలసిందిగా ఆ వ్యక్తి తాను నివసిస్తున్న ప్రదేశంలోనే భారత రాయబారి లేక దౌత్య ప్రతినిధికి దరఖాస్తు చేసుకొని ఉండవచ్చు. అతని దరఖాస్తు మేరకు ఆ వ్యక్తి భారతీయుడిగా సదరు భారతీయ రాయబారి లేదా దౌత్య ప్రతినిధి గుర్తించి ఆ మేరకు రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఆ వ్యక్తిని భారతీయుడిగానే పరిగణింపబడతాడు. భారతదేశంలో పుట్టి ఇరుగు పొరుగు దేశాలకు వలస వెళ్ళి అక్కడ వృత్తి వ్యాపారాలు చేసుకుంటున్న భారతీయులు ఎంతోమంది ఉన్నారు. వారు భారతదేశ పౌరులైనా అనే ప్రశ్నకు ఈ అధికరణంలో ఆన్సర్ దొరుకుతుంది. భారత రాజ్యాంగం అమల్లోకి రాకపూర్వము విదేశాలకు వలస వెళ్ళిన వారితో పాటు తర్వాత విదేశాలకు వెళ్ళి అక్కడే నివాసం ఉంటున్న వారికి కూడా ఈ అధికరణం వర్తిస్తుంది.